హాయ్ అండి, నేను మీ శ్రీలతని. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఎప్పుడూ కోరుకుంటాను. మా కాలనీలో ఉన్న ఫ్రెండ్స్ అందరం కలిసి కార్తీక వనభోజనానికి వెళ్దామని ప్లాన్ చేశామండి. అయితే మా చుట్టుపక్కల ఏమేం ప్లేసెస్ ఉన్నాయని చూసామండి. ఆల్మోస్ట్ అన్ని ప్లేసెస్ మేము చూసినవి ఉన్నాయండి. అందుకని శ్రీలక్ష్మి గార్డెన్స్ అని ఒక ఫామ్ హౌస్ ఉండే, అది కొత్తగా పెట్టారు, ఈ మధ్య ఓపెన్ చేశారు. దాన్ని చూద్దామని ప్లాన్ చేసుకున్నాం. మేము అందరం అక్కడికి వెళ్దామని ప్లాన్ చేసుకొని మా కాలనీలోనే బస్సు ఉంటుందండి. ఆ బస్సులో అందరం కలిసి అన్ని ప్రిపరేషన్ చేసుకొని మరీ వెళ్ళాం. మేమందరం మేమందరం కలిసి బస్సులో కూడా పిక్స్ దిగామండి. అంటే లేడీస్ అంతేనే అంతే కదండి, ఏ ఈవెంట్ను వదిలిపెట్టకుండా పిక్స్ దిగటమే కదండి మెయిన్, వాళ్ళ టార్గెట్ అదే కదా. అందుకే మేము బస్సులో కూడా అన్ని పిక్స్ దిగి బాగా ఎంజాయ్ చేసాము. లాస్ట్కి శ్రీలక్ష్మి గార్డెన్కి చేరుకున్నామండి. అలా అందరం అక్కడికి వెళ్ళాక అన్ని ప్లేసెస్లో అన్నీ చూశాక అందరం పిక్స్ దిగామండి. ఈ పిక్స్ అన్నీ కవర్ చేశాక తర్వాత మేము గేమ్ ఆడదాం ప్లాన్ చేసుకున్నామండి. ఫన్ కోసం ఒక గేము, గేమ్స్ కోసం ఒక టూ గేమ్స్ అని అనుకున్నామండి. ఈ పిక్స్ అయిపోయాక అది స్టార్ట్ చేసాం.
కత్తి.
కత్తి.
నువ్వు నువ్వు నువ్వు
పువ్వా? పువ్వు.
కత్తి నువ్వు నువ్వు
నువ్వు
తెచ్చుకున్నా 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 తెచ్చుకున్నా.
చేసుకుంటారా? చేస్తున్నా. లిపి లిపి
కత్తి నువ్వు తెచ్చుకున్నా సరే. కత్తి
కత్తి నువ్వు.
తెచ్చుకున్నా
One counting.
తెచ్చుకున్నా సరే.
One, two, three,
నన్ను తెమ్మన్నా సరే.
Any
D
A నీ
ఏటి
ఏ నీ
ఏటి
ఏ నీ నీ
డి
నీ
రి
any centre
రీ సెంటరా?
any any centre Any centre
ఆ, మళ్ళీ చెప్పు. Any centre,
any time
any centre, any time,
single hand.
single hand. Finish.
లేదా పుష్ప.
లేదా పుష్ప.
నా వల్ల ప్రాబ్లం అయితే ప్రాబ్లం
వల్ల ప్రాబ్లం అయితే వెళ్ళిపోతా.
అయితే వెళ్ళిపోతా. వెళ్ళిపోతా.
అలా ఫన్నీ గేమ్ కంప్లీట్ అయ్యాక అందరం కూర్చొని నిమ్మలంగా లంచ్ చేసామండి. హాయిగా తిన్నాం మేమందరము. ఫుడ్ చాలా బాగుందండి ఆ రోజు క్యాటరింగ్ వాళ్ళది.
కార్తీక వనభోజనాలు అంటేనే ఇదే కదండి. చాలామంది కింద కూర్చున్నాము. కింద కూర్చున్న వాళ్ళని కంఫర్ట్ లేని వాళ్ళు కొంచెంమంది పైన కూర్చున్నారు. అలా అందరం కలిసి ఒక్కడ కూర్చొని తిని ముచ్చట్లాడుకుంటూ తినడాన్ని కార్తీక భోజనం అని అంటారండి. నాకైతే మాకైతే చాలా హ్యాపీగా ఉందండి. శ్రీలక్ష్మి గార్డెన్స్ వాళ్ళండి అన్ని అరేంజ్మెంట్స్ బాగా చేశారండి. మాకు చైర్స్ ఎలా చేశారు, అలానే పెద్ద డెక్ పెట్టారు, మాకు బాగా ఉన్నాయండి అరేంజ్మెంట్స్. ఇలా అందరం కలిసి కడుపు నిండా భోజనం చేశాక నెక్స్ట్ ఏముంటుంది చెప్పండి? కిల్లీనే కదా. కిల్లీ తెప్పించుకొని బాగా ఎంజాయ్ చేసామండి కిల్లీని కూడా. అసలు ఇప్పుడు మొదలవుతుందండి అసలు ఫన్ను. లంచ్ తర్వాత కిల్లీ తర్వాత గేమ్స్, అసలు గేమ్స్ స్టార్ట్ చేసాము. ఫస్ట్ ఈ రింగ్ గేమ్ అని పెట్టుకున్నామండి. ఫస్ట్ ఇది అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఇలా అని.
ఇటు సైడ్ చూడకుండా జాగ్రత్త జాగ్రత్త, స్లో స్లో ఉంటే ఎవరు కాడుంటే వాళ్ళు అవుట్.
ఎయ్
ఏదో మూడింది నాకే.
పోన్లే, ఫస్ట్ ఓకే ఓకే.
ఏయ్ వదిలేయొద్దు చేతులు, హ్యాండ్స్ వదలకూడదు, హ్యాండ్స్ వదలకూడదు.
చేతులు వదలొద్దు, చేతులు వదలొద్దు. నా దాకా వచ్చాక అయితే
ఇక్కడ అయింది, మాకైంది మూడిందాడ.
ఏ వీడియో తీసినాక ఆపు ఇప్పుడు.
ఏ అను ఏం
ఏ ఓవర్ యాక్షన్ చేస్తారా?
అవుట్ కాదు.
శ్రీలత గారు ఇలా తీసేయంగానే నాకు రాదు కదా, అంటే ఈ బెల్ట్ లోపల వెళ్ళిపోతే నాకు రాదు కదా, కాళ్ళు రెండు కాళ్ళు మీకే వస్తుంది అప్పుడు. అబ్బా కాళ్ళు మీ దగ్గర ఉంటే మీకే వస్తుంది.
మీకే వస్తుంది.
చున్నీ చున్నీ
వెళ్ళిపో, మీరు పట్టుకోండి.
వేసుకోండి వేసుకోండి అంతా అమ్మా చేతులు పెట్టొద్దు.
ఒకరికొకరు వేసుకోవాలి కదా.
అది ఇది రావడం ఆపు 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 ఆపు.
నువ్వు
అయిపోయాయండి.
కిందికి కింద పెట్టాక
కింద నుంచి పెట్టుకోండి. అట్లా కింద నుంచి పెట్టి
నువ్వు అట్లా అనొద్దు, లేపి వేసేయి, లేపి వేసేయబ్బా.
నెట్టండి, లేపండి వసంత గారు, లేపండి.
దోశ ఎలాగేస్తామో దోశ పక్కకి.
దోశ ఎలా పెట్టు, ప్లేట్లు మీ వాటి ప్లేట్లు పైకి ఇట్లా
చాలా జాగ్రత్త.
ఇలా దులిపి వేస్తావు దోశ అయితే.
పట్టుకోండి వసంత గారు, ఇట్లా ఒక నిమిషం పట్టుకోండి పైకి లేప.
దోశను పైకంట లేపండి.
అక్క ఆ పెన మరిగిపోయింది.
మారండి మారండి, ఇంకా పెనానికి అంటుకుంది, రావట్లేదు.
లెక్క చివరికి మాడిపోయింది దోశ.
శ్రీలత ఎంతసేపు తీయాలి?
ఆ జొన్న రొట్టెలన్నీ మాడిపోయినాయి.
టైం టైం అయ్యో
బాబు స్టార్ట్ చేయి. ఎవరు తిరుగుతారో వాళ్ళ సైడ్ పెట్టు. ఇక్కడ ఇక్కడ అంతా అందరినీ కవర్ చేయి. Two three.
two three.
Lakshmi
అలా అందరం కలిసి ring game, one minute game, tug of war అన్నీ ఆడుకొని ఫుల్ అలసిపోయామండి. ఇక లాస్ట్లో టీ పెట్టుకొని కా తాగుదామని ఫీల్ అయ్యామండి. కాకపోతే మేమందరం అక్కడ కట్టెల పొయ్యి పెట్టుకుందామని అనుకున్నామండి. కానీ మాకు అంత టైం లేదండి. అందుకే ఎందుకైనా మంచిదని ఇంటికాంచి చిన్న గ్యాస్ స్టవ్ తీసుకెళ్ళాము. కాకపోతే దానికి కావాల్సిన మిల్క్ ప్యాకెట్, టీ పౌడరు, ఆ మసాలా, స్పైసెస్ అన్నీ ముందే అనుకొని ప్లాన్ చేసుకొని తీసుకెళ్ళాము. ఇలా అందరం కలిసి టీ పెట్టుకొని తాగాము. ఇలా ఒక సైడు టీ పెడుతూనే ఇంకో సైడు గేమ్లో విన్ వాళ్ళందరికీ ప్రైజులు ఇచ్చేసామండి. మాకు ఇంక అసలు టైం లేదండి, ఇంటికి వెళ్ళే టైం అయిపోయింది కదా. కానీ అక్కడ టీ పెట్టుకొని తాగడం అనేది భలే ఫన్నీగా ఉందండి. కార్తీక వనభోజనాలు అంటేనే మామూలుగా అక్కడ స్టవ్ పెట్టుకొని వండుకునే ఫీల్ బాగుంటుంది కదా. మినిమం టీ అన్న పెట్టుకుందామని మేము అనుకున్నాము. అందుకే టీ ఒకటి పెట్టుకొని తాగాము. దీన్ని మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేసామండి అందరము. చూడండి, టీ పెడుతుంటే చుట్టూ అందరం కూర్చొని టీ పౌడర్ వేయండి, పాలు వేయండి అనుకుంటా. ఈవినింగ్ స్నాక్స్ కూడా తెచ్చుకున్నామండి. కాకపోతే మేమందరం కలిసి లంచ్ చేసేసరికి చాలా లేట్ అయింది కదండి. ఎవ్వరికీ ఆకలి లేదండి. ఇచ్చారని పైన కానీ ఎవరం స్నాక్స్ తినలేకపోయాము. స్నాక్స్ తింటూనే టీ పెట్టామండి. అలా అందరం కలిసి టీ తాగి లాస్ట్లో స్విమ్మింగ్ పూల్ ఒకటి మిగిలిపోయిందండి మేము చూడకుండా. దాన్ని చూసేసి అక్కడ కూడా కొన్ని పిక్స్ వీడియోస్ తీసేసుకొని ఇంటికి వచ్చేసాం.